హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన ఛానల్లో తులా రాశి వారి గురించి తెలుసుకుందాం. జనవరి ఇరవై నాలుగవ తేదీన శనివారం రోజున అయితే ఈ యొక్క తులా రాశిలో జన్మించినటువంటి వీరికి వీరితో బంధం అయితే ఈ రోజున ముగిసినట్లే. కనుక ఎవరితో మీ బంధం అనేది ముగియనున్నది, అలాగే ఈ రోజున గ్రహస్థితుల ప్రభావం అనేది ఈ తులారాశి వారికి ఈ రోజున ఏ విధంగా ఉండబోతుంది, అలాగే వీరి గోచర రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఇలా ప్రతిదీ కూడా మన ఛానల్లో అయితే స్పష్టంగా అయితే తెలుసుకుందాం. ఇక అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించినటువంటి వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని మీరు నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారిని మీరు నమ్మకంతో సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే చిటికేసినంతలో పరిష్కరించడంలో ఎన్నో ఏండ్ల అనుభవం ఉన్నటువంటి గురువు గారు శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఈ రాశి వారికి సహనం అనేది చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. కష్టపడి పనిచేయటం, ఆత్మవిశ్వాసం ప్రధానమైన లక్షణాలు మనం ఈ రాశి వారికి అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. డబ్బు సంపాదనలో వీరు చాలా స్థిరంగా అయితే ఉంటారు ఈ యొక్క తులారాశి వారు. కానీ కొన్నిసార్లు ఖర్చులు నియంత్రణ చేసుకోవటం మట్టుకు ఈ రాశి వారికి చాలా అవసరం. కుటుంబంపై, సంబంధాలపై గాఢమైన ప్రేమను చూపిస్తూ ఉంటారు ఈ రాశివారు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే బంధువుల పట్ల చాలా అమితమైన ప్రేమను కూడా కలిగి ఉంటారు. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు అయితే లభిస్తూ ఉంటాయని చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో ఎన్ని కష్టాలు చూసినా కానీ వీరు ఎక్కడ కూడా ధైర్యాన్ని కోల్పోకుండా ముందుకు సాగేటువంటి వ్యక్తిత్వాన్ని అయితే కలిగి ఉంటారు ఈ యొక్క తులారాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం చాలామంది కూడా చూస్తూ ఉంటాము, ఏ చిన్న కష్టం వచ్చినా చాలా భయపడిపోతూ ఉక్కిరి బుక్కిరి అయిపోతూ ఉంటారు. కానీ ఈ యొక్క తులారాశి వారు అలా కాదు. ఎలాంటి సమస్య వచ్చినా కానీ గట్టిగా నిలబడే శక్తి సామర్థ్యాలు అయితే ఈ యొక్క తులారాశి వారికి అయితే చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు.
ఇక ఈ యొక్క తులారాశి వారు కొంచెం కోపంగా కనిపించిన మనసులో మృదువుగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క తులారాశి వారు ఎవరైతే ఉంటారో ఇక వారు అందం, కళ్ళల్లో సృజనాత్మకత ముందుంటారు. ఇక ఈ రాశి వారు ఎల్లప్పుడూ కూడా కొత్త విషయాలు నేర్చుకోవాలనే ఆరాటాన్ని కలిగి ఉంటారు. ఉదాహరణకి ఈ వ్యక్తులు సాధారణంగా సంగీతం, చిత్రలేఖనం లేదా నటనలో ప్రతిభ కనపరుస్తారని మనం చెప్పవచ్చు. ఇక ఈ విశ్వాసంలో ప్రతి వ్యక్తి జీవితంలో ఒక సమయం అనేది వస్తూ ఉంటుంది. ఆ సమయంలో ఒక ప్రత్యేకమైన వ్యక్తి మన జీవితంలోకి వచ్చి మన అదృష్టాన్ని పూర్తిగా మార్చేస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారు ఈ మధ్య ఎన్నో కష్టాలు, సమస్యలు, నిరాశలు ఎదుర్కొని ఉంటారు. కానీ జాతకం చక్రం ప్రకారం ఈ యొక్క రాశి వారికి మీ జాతకంలోకి అయితే కొన్ని పరిస్థితులు అనేవి ఎదురు కాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీ జీవితంలో మీరు ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. అలాగే రాశివారు ఎవరికి కూడా హాని తల్లు పెట్టినటువంటి మంచి మనుషులు. అలాగే ఎదుటి వ్యక్తి జీవితాల్లో ఎప్పుడు కూడా తొంగి చూసేటువంటి అవకాశం కూడా వీరికి రాదు. అలా ఉండటం ఇష్టం ఉండదు. వ్యక్తిగత విషయాల గురించి మాట్లాడేటువంటి అవకాశం కానీ పొరపాటునైనా కానీ ఎప్పుడు కూడా అయితే చేయరు. అలాగే ఎదుటి వ్యక్తులకి సలహాలు చెప్పడం కానీ ఇలా ఏది కూడా వీరికి నచ్చదు. అలాగే ఎదుటి వారి సలహాలను పాటించడం కూడా నచ్చదు. చాలా తెలివైన వారు, చాలా పెద్ద మేధావులు, కష్టపడి జీవితాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని పది మందిలో ఒక స్థాయికి రావాలని చెప్పేసి ఒక తపన, తాపత్రయం అనేది ఈ యొక్క తులారాశి వారిలో మనకు ఎక్కువగా అయితే కనిపిస్తూ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక అన్నిటికీ కూడా మించి కుటుంబాన్ని అమితంగా ప్రేమించేటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. అంటే ఎంత మాట్లాడినా, ఎంత చేసినప్పటికీ కూడా ఆలోచన విధానం ఎప్పుడు కూడా వారి కుటుంబం గురించే ఉంటుంది. అలా మీకు ఇంకా ముఖ్యమైనటువంటి సమాచారం అనేది ఇప్పుడు మనం చెప్పుకుందాం. అదేంటంటే ముందుగా మీ యొక్క మీ గురించి మరిన్ని ఎక్కువగా ఆసక్తికరమైనటువంటి విషయాలు కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ఈ యొక్క తులారాశి వారికి ఏదైనా కానీ వీరి జీవితంలో సుఖాలు ఎలాగైతే ఉంటాయో సుఖాలన్నీ కూడా వీరు ఎంతో కష్టపడి తెచ్చుకున్నటువంటి సుఖాలు ప్రతీది కూడా మీకు మీరుగా నిర్మించుకునేటువంటి, కష్టపడి కట్టుకునేటువంటి ఇవన్నీ కూడా ఒక సామ్రాజ్యంగా అని చెప్పుకోవచ్చు. ఇలా ప్రతీది కూడా కష్టం వీరిలో కొంతమందికి స్థిరాస్తులు కూడా ఉంటాయండి. అంటే తండ్రి తరపున కావచ్చు, తల్లి తరపున కావచ్చు, స్థిరాస్తులు కూడా ఉంటాయి. అయినా కూడా ఆ ఆస్తులు ఎక్కడ కూడా ఎవరైతే కదిలించరు. ఆస్తులు అమ్మటానికి ఇలాంటివి అస్సలు చెయ్యరు. కూర్చొని తినే వ్యక్తులు అయితే అస్సలు కారు. ఆ ఆస్తులను రెట్టింపు చేసుకుంటూ ఉంటారు. వీరు సొంతగా వీరి కాళ్ళ మీద వీరు నిలబడాలని వీరు పట్ పట్టుకొని ప్రతిదీ కూడా వీరు సంపాదించుకొని కుటుంబాన్ని ఎక్కువగా మంచిగా చూసుకోవాలంటే ఎప్పుడు కూడా ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు.
ఇక ఈ తులారాశి వారి జీవితంలో అయితే మాత్రం ఒక స్థాయిలో మీరైతే ఎదుగుతారని చెప్పుకోవచ్చు. ఇక ఈ టైంలో మాత్రం మీరు ఖచ్చితంగా నిలదొక్కుకుంటారండి. మీరు ఒక సక్సెస్‌లోకి రావటం అనేది తప్పకుండా మీరైతే అతి త్వరలోనైతే చేసి చూస్తారు. ఎందుకంటే ఎంతమంది ఎన్ని గ్రహాలు వేరైనప్పటికీ కూడా, నక్షత్రాలు వేరైనప్పటికీ కూడా మీ యొక్క ఆలోచన విధానం, అలాగే మీ యొక్క పట్టుదల, మీ యొక్క కృషి చాలా గొప్పవిగా మీకు ఇలాంటివన్నీ కూడా ఒక రకంగానే ఒక మనసుగానే ఉంటాయి. అంటే అలాగే జీవితాన్ని ఒక జీవితం కన్నా కూడా ఫస్ట్‌గా పోటీ పడి పరిగెత్తడం అని చెప్పి అనుకోని మనసులో మీరు సంకల్పం చేరుకుంటూ ఉంటారు. చూసారా? ఆ సంకల్పమే మిమ్మల్ని ఇవాళ మీరు పడిపోయి ఉన్నా కూడా ఖచ్చితంగా మీరు లేచి నిలబడి నిలదక్కుకునేలా చేస్తూ ఉంటుంది. ఇక మీ జీవితానికి సంబంధించి కూడా మీరు మంచిగా అయితే ఒక సక్సెస్‌లోకి వచ్చేటువంటి అవకాశం అయితే ఒక దశలో అయితే జరుగుతూ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఆలోచన చాలా అయితే అవసరం లేదు. ఇక ఈ రాశివారు ఏంటంటే ఈ మధ్య భాగస్వామి ఈ రాశివారు ఎవరైతే భాగస్వామి అవుతారో వారితోనే బాగానే ఉంటారు. కానీ మీ యొక్క పరిస్థితులు, తల్లిదండ్రులను సంబంధించి రాశి వారికి కొంచెం మానసికంగా గొడవలు అనేవి ఈ మధ్య కాలంలో ఎక్కువగా అయితే జరుగుతూ ఉన్నాయి. తల్లిదండ్రులకు సంబంధించి వారితో పూర్తిగా మీరు అనుకూలంగా లేకపోవడం, వీరి మాట వారికి, వారి మాట వీరికి నచ్చకపోవడం కావచ్చు, లేదా వారి ప్రవర్తన వీరికి నచ్చకపోవడం అవ్వచ్చు. ఇలా కొంచెం ఇండ్లల్లో పెద్దవాళ్ళు ఉంటారు కదండీ! వాళ్ళు మగవారికి సంబంధించి పెద్దవాళ్ళతో ఏంటంటే కొంచెం గొడవలు అనేవి సర్వసాధారణంగా ఎక్కువగా ఈ మధ్య కాలంలో అయితే జరుగుతూ వస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క తులారాశి వారి మగపిల్లలు ఉంటారు కదా! ఆ మగపిల్లలకు వారి తల్లిదండ్రుల తరపున నుండి కొంచెం గొడవలు అనేవి జరుగుతూ వస్తూ ఉన్నాయి. కాబట్టి వారి నుండి వీరు శాశ్వతంగా అయితే దూరంగా వెళ్దాం. కొంచెం మేము వేరుగా దూరంగా ఉంటే హ్యాపీగా ఉంటాం అని చెప్పి ఈ యొక్క ఇలా అయితే దూరంగా వెళ్తే అయినా గొడవలు తగ్గుతాయి. కాస్త మనశ్శాంతిగా ఉండవచ్చు అని చెప్పి ఆ ఉద్దేశంతో అయితే మీరు ఇంకా సొంతగా ఏదైనా చేసి కొనుగోలు చేసుకొని గృహం సొంతంగా కట్టుకోవడం అవ్వచ్చు, లేదంటే ఒక అపార్ట్మెంట్ కొనుక్కోవటం అవ్వచ్చు. ఇలా ఏదైనా కానీ తల్లిదండ్రులకు సంబంధించినటువంటి ఆ యొక్క గృహం నుండి వేరే గృహంలోకి వెళ్ళేటువంటి అవకాశాలైతే ఈ రోజునైతే ఎక్కువగా అయితే కనిపిస్తూ ఉన్నాయి ఒక తులారాశి వారికి. కనుక ఇలాంటి గొడవల మధ్యలో మీ యొక్క పేరెంట్స్‌ని మిమ్మల్ని దూరంగా పెట్టడం, లేదా వారిని మిమ్మల్ని మీరు దూరంగా ఉంచడం, ఇక వారి యొక్క బంధం అనేది కొద్ది రోజులైతే ముగుస్తుందని చెప్పుకోవచ్చు. అంటే వారి వల్ల అపార్థాలు రావటం వల్ల మీరు కొంచెం అయితే బాధపడుతూ వాటి యొక్క సొల్యూషన్ కోసం మీరు ఎంతో కూడా సతమతం అవుతూ ఉంటారు. ఇంట్లో పెద్దవాళ్ళుంటే గొడవలు అనేవి సహజం కాబట్టి ఆ గొడవలల్లో మీ యొక్క తల్లిదండ్రులని కావచ్చు, ఇలా మీ అత్తమామని కావచ్చు, ఇలా ఎవరినైనా ఒక బంధం అనేది వారి వల్ల దూరం అయితే కాబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశి వారికైతే ఈ రోజున గ్రహస్థితుల ప్రభావం అనేది ఈ విధంగా ఉంటుంది.